స్తోత్రం చెప్పండి. నేను ఆయన కిరీటం పెడతాడు కిరీటం పెడతాడు అని వాక్యం చెప్తున్నా. ఒక రోజున ఎండి భాగాలు ధరించకూడదని చెప్తావు, మళ్ళీ కిరీటం ఎందుకు ఆయన నీకు అని ఒకడు వచ్చాడు నా మీదకి. ఆడు ఎప్పుడెప్పుడు నా మీద గొడవ పెడదామని సమర్పించుకొని కూర్చున్నవాడు తప్ప ఆడిది ఆ సమర్పణ ఆడిది. నేను చెప్పాను, అయ్యారు పరలోకం వెళ్ళే మన ముఖమేనా మందని అడిగాను. ఆ వెళ్తా, నీకన్నా ముందే వెళ్తానంటే చచ్చిపోతావా అన్నాను. అటు కాదులే, మరి ఎట్టపోతావు నాకన్నా ముందు గ్యారంటీ ఏంటంటే అన్నీ ఆడబాక నువ్వు, నేను వెళ్తాను కానీ. సరే,
వెళ్తే దేవుని ఆరాధన చేస్తావా అన్నాను.
చేస్తాం, మాకు రాదా ఏంది, మా దగ్గర పెద్ద పుస్తకమే ఉంది, మరి ఆ పుస్తకం పట్టుకెళ్తావా, మరి మర్చిపోతే ఎట్టా అన్నాను. ఇదా నువ్వేదో అడగబాక పద్దాక నేనైతే వెళ్తా ఆరాధన చేస్తా అన్నాడు.
మరి ఆరాధన చేసినప్పుడు సందా చేస్తావా అన్నాను.
ఆడు కూడా సందా వేయాలా అంటే ఆరాధన అంటే అర్పణ లేకుండా ఆరాధన ఉంటుందా? ఒట్టి చేతులతో వెళ్తావా? మరి ఇతర దేశానికి వెళ్తేనే మన రూపాయి చెల్లదుగా, మరి ఈ డబ్బులు పట్టుకెళ్ళి ఆడెట్ట చెల్తావు? అవును కదా, మా వాడు ఇప్పుడు ఈ పాయింట్ చెప్పలేదే, ఆయన ఏం అనబాకలే, నువ్వు వినుండవు, నువ్వు రాజకీయాలు సెల్ ఫోన్లో పడి ఉంటావు చెప్పే ఉంటాడు పాస్టర్ గారు, ఏమనబాకలే. కానీ
అర్పణ లేనిది ఆరాధన ఉండదు. ఇక్కడవేమి అక్కడ చెల్లవు. కోడిగుడ్డు, అట్టిపండు, ఆనపకాయ ఈ పట్టుకెళ్తే అవ్వదు.
ఈ రూపాయి కాసే చెల్లదంటే పదే పదే ఆ నోటు కూడా చెల్లదంటే మరి ఎట్టా?
ఆయనకి ఆరాధన చేయడానికే నీ చేతిలో డబ్బులు ఉండవు కనుక, అర్పణ ఉండదు కనుక ఈ కిరీటాన్నే ఆయన పాదాల మీద పెట్టి ఆరాధన చేయటానికి దేవునికి ఒక కిరీటాన్ని ఇస్తాడంట.
నువ్వు పెట్టుకొని ఊరేగడానికి కాదు, పరలోకాల వీధుల్లో పకటేసగల వీధులతో కిరీటం పెట్టుకొని ఆ ఎట్లున్నది మా కిరీటం దగదగ మెరుచున్నదా రత్న ఖచ్చితం అంటాగా తెంగర ముఖం వేసుకొని కిరీటం నీకెందుకురా? ముండ్లమా కూటంబైన తలను చూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతు. నేను చేసిన పాపిష్టి తలంపుల పాపాలకైనా నెత్తి మీద కొట్టబడి రెండు అంగుల రెండు అంగుళాల తీగ మేకులు లాంటి ముళ్ళ లాంటి కిరీటం నెత్తి మీద కొట్టి కర్రతో కొడితే కస్సున తలలోకి దిగిపోతే గాయాలు పడి ఛిద్రమైపోయిన నా తలను చూసి నా కొరక ఇంత శ్రమ పడ్డావని నాకు బహుమానంగా అనుగ్రహించబడ్డ కిరీటాన్ని ఆయనకే పెట్టి స్తోత్రం చెప్పరే. ముండ్ల మకుటంబైన తలను చూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతు. పాడదాం. ముండ్ల మకుటంబైన కొరడాతో కొట్టబడిన వీపును చూచి ఆడో ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదా. ప్రియ యేసురాజును నే చూచిన చాలు మహిమాలో. ఆ ప్రియ యేసు దేవునికి మహిమ కలుగునుగాక.
నీ క్రియలకు జీతం ఇస్తాడు, నీ విశ్వాస పోరాటానికి కిరీటమే ఇస్తాడు.
ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
ఆహా,
కాబట్టి మనలో సంపూర్ణమైన వారందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందము.
దేవునికి మంచి స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. అతడు శ్రేష్టమైనటువంటి యూదా మతములో నిష్ట కలిగి బతికాడంట, ధర్మశాస్త్రం అనంద్యంగా బతికాడంట, బెన్యామీను గోత్రానికి చెందిన వాడంట, రోమా పౌరసత్వాన్ని కలిగిన వాడంట, సర్వశ్రేష్టమైన సన్నిహితుని సభలో సభ్యత్వం కలిగిన వాడంట, ఎన్నెన్నో ఆస్తులు కలిగిన వాడంట. ఇవన్నీ పెంటగా ఎంచుకుని నాకు ఇవన్నీ క్రీస్తు విషయమైనటువంటి శ్రమే నిందే భాగ్యమని ఎంచుకొని ఏమేమి లాభకరములు
నష్టంగా పెంటగా ఎంచుకొని
వెనుకున్నవన్నీ మరిచి
ముందున్న వాటి కోసం వేగిరపడుతూ నాకు ఒక పిలుపు ఉంది,
ఆ పిలుపుకు తగినట్లుగా పరిగెడితే గురికి చేరతాను,
ఆ గురికి చేరితే నాకు ఒక బహుమానం వస్తుందని అసలు వెనక్కి
చుట్టం అనేసి వదిలేసింది పావలా అర్ధ రూపాయి కాదు, చుట్ట బిడి సిగరెట్ కాదు, కోట్ల రూపాయలు. ఈ రోజుల్లో అద్భుతమైన సాక్షులు పెద్ద పెద్ద కోటల్లో ఎవరు తెలుసా? తమకు ఏమేమి నష్టకరములో వాటిని వదిలేసిన వాళ్ళు. పౌలు గారు అట్ట కాదు, ఏవేమి లాభకరములో వాటిని వదిలేసిన వాడు. అద్భుతమైన సాక్ష్యం, గొప్ప సాక్ష్యం. ఇప్పుడు మన మధ్యలో అద్భుతమని కేకెత్తే కటౌట్ పెట్టి రక్తం విద్య వాడు వచ్చి చెప్పేది ఏంది సాక్ష్యం?
నేను ఒకప్పుడు బాగా తాగేవాడిని, మానేశా. గుట్టకాయలు నమిలేవాడిని మానేశా. పేకాటాడేవాడిని మానేశా.
అవన్నీ నీకే లాస్ కదా. నీకు నష్టం చేసే వాటిని నువ్వు మానేసి ఊరుకు ఉపకారం చేసినంత బీభత్సమైన పోజు పెడితే ఎట్రా?
పౌలయ్య గారి సాక్ష్యం ఏంటి తెలుసా?
ఏవేమి లాభకరమో వాటిని వదిలేశాడు.
యాక్చువల్గా ఇందులోకి వెళ్తే నాకు లాభం వస్తుంది కానీ ప్రభు నిమిత్తం వదిలేశా. ఈ పని చేస్తే డబ్బు వచ్చింది కానీ ప్రభు కోసం వదిలేశా. అది కదా సాక్ష్యం అంటే. ఇన్ని వదిలేసి కూడా వాటినే తలుచుకొని మురిసిపోకుండా
వాటన్నిటినీ మరచి విడిచి ఆ పిలుపు కొరకు పరుగెడతా ఉన్నాడు, గురి యొద్దకు పరిగెడతా ఉన్నాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి.
గురిని చేరుకునే ప్రయత్నంలో ఎలా పరిగెత్తాడంట? ఎలా పరిగెత్తాడట? దేవుని వాక్యములో ఉన్నది, నేను గాలికై ప్రయాసపడటం లేదు, గురి యొద్దకే పరిగెడుతున్నాను,
నన్ను నేను నలగొట్టుకుంటూ ప్రయాసపడుతున్నాను అని పౌలు మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఏడులో చెప్పాడు. సంఘమా బిడ్డలారా, తన్ను తను వధించుకుంటూ గాయపరుచుకుంటూ నలగొట్టుకుంటూ అతడు చేసిన నిరూపమైనటువంటి విశ్వాస పరుగులో పిలుపులో పరిగెత్తిన కారణంగా అతనికి ఉన్నతమైన బహుమానం దేవుడు తీసుకుని వస్తా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా,
చెప్పండి గట్టిగా. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు వాక్యం చదవండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు వాక్యం చదవండి. లూకా పంతొమ్మిది పదిహేడు.
అతడు, భలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి కనుక పది పట్టణముల మీద అధికారివై ఉండుమని వానితో చెప్పెను.
ఆహా, దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. గమనించారా? యేసు ఎందుకు వస్తున్నాడు? న్యాయం చేయడానికి వస్తున్నాడు. రాజ్యమును సంపాదించుకుని మనుష్య కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తానిచ్చిన మీనా వలన ఎవడేమి సంపాదించిన సూచనకు వారందరినీ పిలిచాడట. రేయ్ రండ్రా, మీరేమి సంపాదించారు చూద్దామంటే,
అయ్యా మీరిచ్చిన మీనాతో పది మీనాలు చేశాను.
అయ్యా నేను ఐదే చేశాను.
ఇద్దరిని కూడా ఏమన్నాడు తెలుసా?
భలా,
మీరు కొంచెములో నమ్మకంగా ఉన్నారు గనుక నీవు పది పట్టణాల మీద అధికారి అయ్యుండో, నీవైదు పట్టణాల మీద అధికారి అయ్యుండో. బిడ్డలారా, ఆయన ఎందుకు వస్తున్నాడు తెలుసా? అధికారము మన చేతికి ఇవ్వడానికి రాబోతున్నాడు.
చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. జీతం ఇవ్వడానికి వస్తున్నాడు, కిరీటం ఇవ్వడానికి వస్తున్నాడు, బహుమానం ఇవ్వడానికి వస్తున్నాడు, నీ చేతుల అధికారం పెట్టడానికి వస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై రెండు ఇరవై ఎనిమిది లూకా సువార్త.
నా శోధనలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్న పానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించి ఉన్నాను.
దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి. మీలో లోపములు ఉండొచ్చు, మీలో బలహీనతలు ఉండొచ్చు, మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉత్థాన పతనాలు ఉండవచ్చును, ఎత్తు బలాలు ఉండొచ్చు మీ జీవితంలో. కానీ మీరు నా శోధనలో నాతో పాటు నిలబడిపోయారు. నా కష్ట సమయంలో, నా పోరాటంలో, నా ఇబ్బందిలో, నా శోధనలో మీరు నాతో నిలిచారు గనుక ప్రపంచ పునర్జన్మ మందు ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల మీద న్యాయాధిపతులకు మీరు ఆసీనులై ఇశ్రాయేలు వారికి తీర్పు తీర్చబోతున్నారు. న్యాయాధిపతులుగా నియమించడానికి యేసయ్య రాబోతున్నాడు. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో పేతురు గారు అడుగుతున్నారు. మార్కు సువార్త పది ఇరవై ఎనిమిది.
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగెను. అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను
ఇక్కడే ఇక ముందు నూరంతలుగాను పరలోకములో నిత్య జీవమును సంపాదించుకుంటారు.
ఇండ్లను
Thank you అయ్య గారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇక్కడ ఏమేమైతే పోగొట్టుకున్నామో ఇక్కడేవి ఏండ్ల పరిపాలన నూరంతల శాతం మళ్ళీ ఇచ్చేస్తాడంట. భూమి మీద నీకు రెండు శాతం ఇస్తాడంట ఆయన వాక్యం చెప్తుంది.
నా నిమిత్తం ఏదైనా పోగొట్టుకున్నారా? ఇక్కడే నూరంతలు ఇస్తాను, అక్కడ నిత్య జీవాన్ని ఇస్తాను. అతి శ్రేష్టమైన నిత్య జీవాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు వస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వాక్యం చదవండి. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వాక్యం చదవండి.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
రైట్.
జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను.
దయతో పదో వచనం కూడా చదవండి అయ్యా.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను.
దేవునికి ఒక మంచి స్తోత్రం చెబుతారా? నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నావు. ఆమేనని చెప్పండి.
ఆమేన్.
ఇప్పుడు నేను అడిగే ప్రశ్నకు మీరు జవాబు చెప్పాలి. మీరు మారు మనసు పొందండి అనే వాక్యాన్ని పాటించారా?
నేను అడిగింది మిమ్మల్ని జవాబు చెప్పాలి.
మారు మనసు పొందారా? మరి అడిగింది అదేగా. రెండవది,
నీటి బాప్తిస్మాన్ని పొందారా? మూడవది, పరిశుద్ధాత్మతో నింపబడ్డారా? నాలుగో, క్రమంగా బల్లలో పాలు పొందుతున్నారా? క్రీస్తుకు సాక్షులుగా బతుకుతున్నారా?
ఈ విధంగా చూస్తే క్రైస్తవులందరూ ఎన్నో వాక్యములను పాటించుచున్న వారిగా ఉన్నారు. కానీ ఒక ప్రశ్న,
ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నావా?
ఓర్చుకో, ఓపిక అవసరం, సహించాలి. ఈ మాటలు తెలుసు కానీ పాటించావా? నువ్వు పాటిస్తే ఇంట్లో గొడవలు ఎందుకు వస్తాయి? అత్తాకోడల సమస్య ఎందుకు వస్తుంది? ఇరుగు పొరుగు ఇబ్బంది ఎందుకు వస్తుంది? గద్దిస్తే, ఖండిస్తే, శిక్షిస్తే అలిగింటికాడు ఎందుకు కూర్చుంటావు? ఎన్నో వాక్యములను గైకొన్న క్రైస్తవులు
ఓర్పు విషయమైన వాక్యమును గైకొనుటలేదు.
చిన్న మాటను ఓర్చుకోలేకపోతున్నారు. చిన్న చర్యకు ప్రతిచర్య చేయకుండా ఓపిక పట్టలేకపోతున్నారు. న్యాయముగా తీర్పు తీర్చు తండ్రికి తమ చేతులను జీవితమును అప్పగించుకొని ప్రతిచర్య చేయకుండా, దూషించకుండా, బెదిరించకుండా, మిన్నకుండు లేకపోతున్నారు. ఈ రోజున ఈ కడవరి కాలములలో అనేక శ్రమలు, నిందలు, అవమానములు, పోరాటములు ఇంటా బయట వచ్చుచున్న వేళ క్రైస్తవులు, దైవ సేవకులు ఖచ్చితముగా పాటించవలసిన ఒక వాక్యం
ఓర్పు విషయమైన వాక్యమును గైకొనాలి. అలా అయితే నీకు ఒక కిరీటం ఇవ్వడానికి, ఆలయములో నిన్ను స్తంభంగా చేయడానికి యేసయ్య రాబోతున్నాడు. నా మాటలు వింటున్న బిడ్డలారా, న్యాయం చేయడానికి యేసయ్య రాబోతున్నారు.
ఆమేనండి. న్యాయం చేయడానికి యేసయ్య రాబోతున్నారు. ఎలా న్యాయం చేస్తారు?
నీ క్రియలకు జీతం ఇస్తాడట, నీ విశ్వాసానికి కిరీటం ఇస్తాడట, నీ పరుగుకు బహుమానం ఇస్తాడట,
నీ నమ్మకత్వానికి అధికారం ఇస్తాడట. నువ్వు శోధనలో నిలబడ్డావు గనక
నీకు సింహాసనాలు ఇస్తాడట.
ప్రభు నిమిత్తం ఎన్నో పోగొట్టుకున్నావు గనక
ఇహమందే నూరు రెట్లు పరమందు నిత్యం ఇస్తాడంట.
ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నావు గనుక
నిన్ను ఆలయములో ఒక స్తంభంగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాడట. ఇవన్నీ ఎప్పుడు తెలుసా? త్వరగా ఆయన వచ్చుచు రాబోతున్నప్పుడు ఎదుర్కొన్న సంఘానికి ఇవన్నీ ఇవ్వబోతున్నాడు.
ఒక్కడ రాకడలో ఎత్తబడుట అనేది మిస్ అయితే
ఇవన్నీ మిస్ అయిపోతావు. ఎత్తబడే ఒక్క అనుభవం ఉంటే ఇవన్నీ నీ సొంతమవుతాయి. ఆయన వచ్చుచున్నాడు,
ఆలస్యము చేయక వచ్చుచున్నాడు.
నీ కష్టానికి, కన్నీరికి, శ్రమకి న్యాయము చేయడానికి వస్తున్నాడు. అసలు ఎంతకీ బలి అర్పణ చేత ఆయనతో నిబంధన చేసుకున్నావా?
నిబంధనలో ఉన్నావా? అలా అయితే నిబంధనలో ఉన్న వారినే పిలుస్తాడు. ఇక్కడికి ఎక్కి రండి అనే పిలుపు వారికి వస్తుంది. వారే మేఘమెక్కుతారు, మహిమలోకి వెళ్తారు. వారందరికీ కూడా ఆయన న్యాయం చేయబోతున్నాడు. ఈ రాత్రి నువ్వే కేటగిరీలో ఉన్నావు? ఎవరికి కనబడక్కర్లేదు, నా ప్రభువుకు ఉపయోగపడితే చాలని, రహస్యమందు చూచు తండ్రికి తెలిస్తే చాలని దేవుని రాజ్యం కొరకు ఎన్నో క్రియలు చేసావు కదూ, నీకు జీతం రాబోతుంది. అబద్ధ బోధల పాలవ్వకుండా, ఆశల పాలవ్వకుండా విశ్వాసాన్ని కాపాడుకున్నావు చూడు, నీకు కిరీటం రాబోతుంది.
వెనుకున్న వాటిని మరిచి శరీరం నలగొట్టుకు గురి యొద్దకే పరిగెత్తావు కదా,
నీకు బహుమానం రాబోతుంది.
ఎన్ని ప్రలోభాలు వచ్చినా శోధన కాలంలో ప్రభుతో ఆత్మీయ తండ్రితో నిలబడ్డావు కదా,
నిశ్చయముగా నీకు సింహాసనం రాబోతుంది.
నమ్మకంగా ఉన్నావు కదా, ఒకటిని పది చేసినంత నమ్మకత్వాన్ని కనబరిచావు,
నీకు అధికారం రాబోతుంది.
ప్రభు కొరకు ఏదైనా పోతే పర్వాలేదు అనుకున్నావు,
నీకు నిత్య జీవం రాబోతుంది.
ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నావంటే ఎన్నోసార్లు ప్రతిస్పందన వెలుబచ్చకుండా, మాటకు ప్రతి మాట అనకుండా
ఓర్చుకున్నావు గనుక నీకు ఉన్నతమైనటువంటి పరలోకపు ఆలయపు స్తంభమైన అనుభవం రాబోతుంది. ఇవన్నీ నీకు ఇవ్వడానికి, ఈ విధంగా న్యాయం చేయడానికి యేసయ్య రాబోతున్నారు. రాకడను కోరుకుంటున్నావా? రాకడకు సిద్ధపడుతున్నావా? రాకడకు ఆయత్తపరచబడినట్లుగా ఒక ఉపదేశము అభిషేకము కలిగిన దైవజనుల చేతులకు అప్పగించుకున్నావా? నీ కొరకే ఈ రాత్రి ప్రభు మాట్లాడుతున్నాడు.
ఈ లోకంలో నీకు న్యాయం జరగదు.
న్యాయము చేయటానికే యేసు రాబోతున్నాడు. తలలో వంచి కళ్ళు మూసుకోండి. ఒక మంచి నిబంధన సంబంధంలోకి వద్దాం.